అందరికీ నమస్తే అండి అధికారం పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి నిజంగానే పిచ్చిపెట్టిందండి ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతున్నాడో ఎందుకు మాట్లాడుతున్నాడో మనం ఈ పదం మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అనేది కూడా అర్థం కావట్లేదు ఇంగిత జ్ఞానం సంస్కారం అనేది లేనే లేదు అసలు ఈరోజు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఏదైనా బావిలో దూకి చేస్తే బెటర్ అంటాడు మరి నువ్వు నువ్వన్నా అసెంబ్లీకి వెళ్ళకుండా అప్పపాయ కోర్లు చెప్తున్న ప్రెస్ మీట్లు పెట్టి నువ్వేం చేయాలి ఫ్యాన్ పూరేసుకుని చచ్చిపోదా

తల్లికి న్యాయం చేయలేదు శలికి న్యాయం చేయలేదు ఎమ్మెల్యేగా గెలిపితే అసెంబ్లీకి వెళ్ళి రాష్ట్ర ప్రజల తరఫున పోరాటం చేయలేవు మాట్లాడలేవు ఏం ఉపయోగం అని చెప్పేసి అని కామెంట్లు పచ్చి బుతులు తిడుతున్నాను నేను ఇంత లేఖతనంతో ఈ ముఖ్యమంత్రి ఎట్టా చేశాడని చెప్పేసి అని తిడుతున్నారు నేను అనట్లేదు కామెంట్లో తిడుతున్నారు వీడి అమ్మబాబు వీడికి జన్మనిచ్చారు కానీ కాస్తానగా సంస్కారం నేరపలేదు ఇదేం జన్మ వీడిదని చెప్పేసి అని తిడుతున్నారన్న ఒక మాజీ ముఖ్యమంత్రి నువ్వు కామెంట్లు ఎంత ఘోరంగా తిడుతున్నారు చెప్పనా అంత దారుణంగా తిడుతున్నారు నేను మాట్లాడితే ఆడు చచ్చిపోవాలంటాడు ఈడు చచ్చిపోవాలంటాడు చంద్రబాబు నాయుడు గారిని చచ్చిపోవాలని చెప్పేసి అంటాడు ముందు నువ్వే పోతే అందరికంటే ముందు నువ్వే పోతే అన్న ఈ చచ్చిపోవడాలు ఏందో ఒక వ్యక్తి చావు కోరుకోవడం ఏందో నువ్వేందో నీ మెంటలతనం ఏంటో నీ పిచ్చితనం ఏంటో ఇవాళకే అర్థం కాదన్నా మంచి జనం ఎత్తిన తర్వాత ఒక చావు కోరుకోకూడదన్న మనకు బతకడానికి అంత కష్టంగా ఉంటే మనం ఊడిపోవాలి మనం పోవాలి అది దరిద్రం వదిలిపోద్ది రాష్ట్రాన్ని పట్టిన దరిద్రం వదిలిపోతుంది అన్న నీ వల్ల ఎవరికో పోవన్న రాష్ట్రానికి మేలు చేసినాడు అంటే కాదే కొన్ని కుటుంబానికి ఏమైనా మేలు చేసేవంటే అది లేదు నేను తల్లి నమ్మదో నమ్మదా నువ్వు కాదు ఊడిపోవాల్సింది అసలా నన్ను అడిగితే అన్నా ఏదైనా బాగు చూసుకుని చచ్చిపోతే అయిపోతాయి అందులో బాగుంటుంది అని అంటే ఎంత దరిద్రంగా ఉందో చూడు మాజీ ముఖ్యమంత్రిని అలా అంటారని చెప్పేసి మళ్ళీ కిందకు వచ్చి పేటీఎం పొక్కలు ఎడితే ఏమో జగన్ అన్న అలా అంటారా అంటే మనం మాట్లాడే మాటలు బట్టి ఎదుటి వ్యక్తులు సమాధానం ఉంటుంది గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలన్నా ఏమో సుఖం అంత పెద్ద ప్రెస్ మీట్ పెట్టేవు అంతసేపు మాట్లాడేవు ఈ లేఖ మాటలు పోలేదన్న అది పుట్టుక నుంచి వచ్చేసింది అంతే అది ఆ లేఖ మాటలు తగ్గించుకుంటే బ్రహ్మాండంగా మనం ఏం చెప్పినా సరే జనాల్లోకి వెళ్ళుద్ది ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు వైరల్ అయినాయి దానిపైన విమర్శలు దానిపైన రచ్చ దానిపైన డిబేటు ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంత దిగజారిపోయి అది ఇది పోరం బొగ్గలు మాట్లాడుకుంటారు కదా రోడ్డు పక్కన అలానే మాట మాట్లాడుతున్నారే చేపని అర్థం ఏంటని నాకు అర్థం కాదు చేతకానో అన్ని అన్నీ అప్పభైకోలు కాకపోతేనే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడు ఎంత పెద్ద కోర్టు గడువు కదా అసెంబ్లీకి ఎందుకెళ్ళా నేను అసెంబ్లీకి వెళ్ళను అంటాడు నాకు అక్కడికి వెళ్తే భయం నేను అక్కడ మాట్లాడలేను నాకు చేత కాదు మాట్లాడడానికి అలా నన్ను మాట్లాడిన ఎవరో నేను మాట్లాడలేను అసలు నాకు ముందు ప్రిపేర్ ఉండాలి స్క్రిప్ట్ లేకపోతే నేను మాట్లాడలేను అని చెప్పేసి నన్ను మనకు పరిపాలన చేయడం కాలేదు ఇక్కడికి వచ్చినా అప్ప అబ్బాయి గారు చెప్తున్నావు కాగా ఏమన్నా అంటే ప్రైవేటీకరణ చేయకూడదు నేను మళ్ళీ వచ్చేస్తాను అన్నీ రద్దు చేస్తాను నేను ఎవడన్నా రానెత్తాడు ఇలాంటి మాటలు మాట్లాడితే ఎవడన్నా రానెత్తాడయ్యా రాష్ట్రం నీ జాగిరా ఒక కంపెనీ రాకూడదా ఒక కంపెనీ వచ్చి పెట్టుబడి పెడితే పెట్టినారండి రాకూడదు మళ్ళీ మేము వచ్చిన తర్వాత ఇచ్చిన భూములన్నింటినీ కూడా వెనక లాగేసుకున్నాం అంటారు ఎవరైనా ఏదైనా కాంట్రాక్టర్లు కానీ లేదంటే టెండర్లు కానీ పోయితే మేము పోతే రద్దు అంటారు అమరావతి నిర్మాణం జరగకూడదు మళ్ళీ మేము పోతే ఆ బిల్లులు గట్టా కాంట్రాక్టర్ ఇక్కడ మళ్ళీ మీరు రద్దు చేసేస్తాం అంటాడు ఏం చేయాలనుకుంటున్నావు రాష్ట్రం నాకు అర్థం కా అంటే నీకున్న ముఖ్యమంత్రి పదవి అది పదవి కోరిక కోసం మేము నాశనం అయిపోవాలా ఇక్కడికి వచ్చి మేము ఆడదాల్నా శాపనార్థాలు పెడతావా అన్నీ అప్పబాయ కోరిలా అసెంబ్లీకి వెళ్ళినా చేత కదా నువ్వు అంత పెద్ద మొగోడు పోయితే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడు మొత్తం పోహేసుకుంటాడు అసెంబ్లీకి వెళ్ళాలంటే లిటరల్గా లేడు వెళ్ళలేడు లేడు అంత చేత కాదు అంత పెద్ద సబ్జెక్టు అంత మేధావితనం ఇదేం కాదు అని తెలివితే ఉండి సత్తే ఎక్కడ ఎందుకు ఏ మాటలు మాట్లాడతాడు ఎన్నికంటే సవాయి నువ్వు మెడికల్ కాలేజ్ నాకు అర్థం కాలేదు చూపించు నువ్వు కట్టేసావు మెడికల్ కాలేజ్ దిగో నా హయాంలో మెడికల్ కాలేజ్ నేను పూర్తి చేశానని చెప్పి నేను ఒక్క మెడికల్ కాలేజ్ చూపించాయా విడిస్తే పునాద లీవ్ కూడా ఎక్కడా లేపలేదా ఆ ఒకటో ఆరో కట్టు ఉంటాడు అది కూడా సకమే ఏది కూడా కంప్లీట్ చేసిన పాపాన్ని పాలేదు ఎక్కడ ఎక్కడ తగలాడే అలాగా అని నేను వచ్చారు అగదీహన్ మెడికల్ కాలేజీలో అన్న చెప్పే సబ్జెక్టు నీట్గా చెప్తే కాస్త జనాల్లో నా ఇలాంటి లేఖ మాటలు మాట్లాడితే చెప్పిన సబ్జెక్ట్ పక్కకు పోతే నువ్వు మాట్లాడిన లేఖ మాటలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి చర్చ దిగో ఇప్పుడు ఎలాగా నువ్వు మాట్లాడిన దాని గురించి మేము మాట్లాడట్లేదుగా మాజీ ముఖ్యమంత్రికి యాభై ఏళ్ళు వచ్చినాయి నీకో డెబ్బై వస్తాను ఎనభై వస్తాను నువ్వు పోతావు పోకుండా ఉండవు ఎవడన్నా పోవల్సింది పుట్టినోడు పోకుండా ఉండడుగా దగ్గర్ ఉంటాయేలాగా మనం భూమి మీద ఏటల కాలం ఉండిపోతావా ఆ టైం వస్తే ఆ సందర్భం వచ్చినప్పుడు ఎవడన్నా పోవాల్సిందే అలా చంద్రబాబు నాయుడు గారిని పోవాలి అని కోరుకున్న వాళ్ళు ఆయనకంటే ముందే పోయారు నామరగకుండా పోయారన్న అయితే మాంసం మొదలవు దొరికి అనకూడదు అంటే అంత దర్ దర్ద్రంగా ఉంటుంది అన్న గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలన్నా ఇది ఎక్కడ జరుగుతుందా మాట్లాడితే ఎంత లేక మాట్లాడతావు చచ్చిపోవాలని చెప్పి కోరుకుంటావు చచ్చిపోవాలంటావు ఇన్ని లేకు మాటలు ఎక్కడ చూసినా మాకు అర్థం కామెంట్లు చదివి వినిపించినా ఎంత దారుణంగా తిడుతున్నారో నేను నేను మాట్లాడదు కదన్న కామెంట్లే ఆ కామెంట్లు చూస్తే చచ్చిపోతాను అయితే ఇగో ప్రతిసారి చావు తప్ప మంచి మాటలు మాట్లాడిన పాపాన్ని పోలా పోడో ఆ దరిద్రుడు అలాగే ఎడతాడు ఇగో ఒరే జగ నువ్వు ఎన్ని చార్లు సావాలరా అని చెప్పేసి అని వాళ్ళు మాట్లాడు వాళ్ళ కామెంట్లు రూపంలో అన్న ఏం పోయగలవని కానీ అడుగుతున్నా అన్న హుందో ఎక్కడి నుంచో రాదన్న అది మనం మాట్లాడే మాటలను బట్టి వస్తుంది అందరు అంటారుగా చాలామంది ఏమంటారు ఇగో నువ్వు చావురా సైకో సైకో బాడ్ కావట్ నిన్ను నిన్ను ఉద్దేశించ మాజీ ముఖ్యమంత్రి అదే బాధ ఉంది నాకు జగన్గాడు నీళ్ళు లేని బావిలో దూకి చచ్చిపోవాలి నిన్నే అన్న నువ్వు విషం ఇంగి చావు ఎప్పుడు పక్క వాళ్ళ చావు కోరుకుంటావు వాళ్ళకంటే నువ్వు ముందే పోతావు అని చెప్పిస్తుడు నీకు ఎవరో ఒకరు సేవ లేకపోతే ఈ దరిద్రుడికి నిద్రపట్టదు నిన్నే అగో జగన్మోహన్ రెడ్డి నీకు అసలు బుర్ర పని చేస్తుందా లేదా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పలానా పలానా కార్యక్రమాలు చేస్తున్నారో నువ్వు ఇంట్లో పొట్టుకుని ఆడిచుకోవాలి ఈచచ్చుకోవాలని చెప్పి కోరుకుంటావు అందరికంటే ముందు నువ్వే పోతావు ఒకడు ఇగో జగన్ నా కొడుకుని చచ్చుకోవాలని చెప్పేసి ఒకడు పచ్చి బూతులన్నా నిన్నే మనం ఒక మాట ఎందుకు అనాలి పది మాటలు ఎందుకు అనిపించుకోవాలన్నా మర్యాదగా మాట్లాడు గౌరవించి మాట్లాడు ఈ గౌరవం అనేది కదా మన ఇంట్లో మనకి దే మన ఇంట్లో వాళ్ళు చెప్పేస్తారు మనం ఎంత గొప్ప వ్యక్తులు అని చెప్పేసి అని ఇంట్లో వాళ్ళది కావన్న ఎంత అన్నదమ్ములైనా అన్నచల్లెలైనా ఇంట్లో విభేదాలు ఇంట్లో వరకు ఉంటే పర్వాలే అవి రోడ్డు ఎక్కేసి నేను కాంత దరిద్రం అని చెప్పి నువ్వు లెక్కేసుకోవాలి బహిరంగంగానే చెప్తారు నీ గురించి అంత మనం అంత సన్నాసం మనం అక్కడ అక్కడ వాళ్ళు నువ్వు ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు వేస్తావు వాళ్ళు అలాగ వెళ్ళి అలాగ అని చెప్పేసి మాట్లాడు సబ్జెక్ట్ ప్రకారంగా మాట్లాడు నువ్వు విరగదీసి పోటీ చేసింది ఏమి లేదన్నా నువ్వు విరగదీసి పోటీ చేస్తే రా పదకొండు ఎందుకు వస్తాయి నీకు నూట యాభై ఒకటి నుంచి పదకొండు ఎందుకు వస్తాయి వస్తాయన్న అంతకంటే ఎక్కువ రావాలి రాలేదంటే ఏంటి మనం మనకేం చేత కదా పైగా ఈ లేఖ ఈ లేఖితనంతో ఈ లేఖి మాటతో నేను అన్ని రద్దు చేస్తాను నేను రానస్తారా ఎవడన్నా శుద్ధికలే అప్పుడే అయిపోయిందా ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నువ్వు ఏదో వచ్చేస్తా అని పక్కట కలాలకు అంటున్నావేమో అన్నా ఈ లేఖితనంగా మాట్లాడితే నువ్వు రారంగా దేవుడి పక్కన పెట్టి డిపాజిట్లు కూడా రావు ఆ పదకొండు కూడా ఈసారి వచ్చే పరిస్థితి ఉండదన్న నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడితే మాట్లాడు రాజకీయంగా ఎన్ని విమర్శలు చేసినా హుందాగా ఉండాలన్న ఈ లేఖితనం ఎక్కడి నుంచి వచ్చింది నీకు సంస్కారం లేక అసలు నీకు బొత్తిగా సంస్కారం నేర్పలేదన్న కొంపలోని వదిలేసినట్టున్నారు అలాగే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు దయచేసి ఇకనైనా సరే ఈ అప్పబాయా ఊరులు చెప్ప నాకు राजी की से गानी इदिखमल मार माटर makanना